Hello friends, welcome to Bebakka vlogs. ఇవాళ ఏంటంటే కథ, మనం మంచి టాపిక్ ఏంటి, ఒక నిర్ణయం జీవితాన్నే మార్చేసింది. ఇది సాధారణమైన మనిషి జీవితం ఎలా ఒక్క నిర్ణయంతో మారిపోతుందో చెప్పే యథార్థ కథ. అంతే కదండి, ఒక్కోసారి ఒక్కొక్క చిన్న చిన్న నిర్ణయాలే జీవితాన్ని మార్చేస్తాయి. కాబట్టి మనం అందుకే ఎప్పుడైనా అనేవారు పెద్దలు, ఆలోచించి నిర్ణయం తీసుకో, ఆలోచించి నిర్ణయం ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మన జీవితాన్ని మార్చేస్తుందన్నమాట. Welcome అండి. మన జీవితంలో ఒక్కొక్కసారి అండి చిన్న నిర్ణయాలు తీసుకునే సమయం వస్తుంది. కానీ ఆ నిర్ణయమే మన జీవితాన్ని మొత్తాన్ని ఎలా మారుస్తుందో మనకు కూడా తెలియదు. ఇవాళ మనం వింటున్న కథ నిజమైన వ్యక్తి జీవిత కథ, జీవితం మీద ఆధారపడి ఉంది. ఒకవేళ కథలో ఒక్క క్షణం మీకు స్ఫూర్తినిస్తే కనుక ఆ ఒక్క క్షణమే మీ జీవితాన్ని మార్చగలదు కూడాను. జాగ్రత్తగా వినండి, స్కిప్ చేయకుండా వింటే స్ఫూర్తినివ్వచ్చు, మీ జీవితాన్ని కూడా మార్చవచ్చు. అనగనగా ఒక ఊర్లో నుండి వీరమ్మ అనే ఒక వృద్ధురాలు ఉంది. వయస్సేమో అరవై సంవత్సరాలు. భర్త చనిపోయాడు. పిల్లలు తల పిల్లల్ని చూసుకోవడం మానే ఆవిడని చూడడం మానేశారు. పెన్షన్ మీద గడిపే జీవితం. ఓ రోజు ఆమెకు దగ్గరున్న ఐదు వందల రూపాయలు మాత్రమే మిగిలాయి. తినడానికి కూడా ఖర్చు పెట్టాలంటే డబ్బు లేదు. అంతేకాదు, జీవితం మీద ఆశ కూడా లేదు. ఆమె మొహం మీద ఆలోచనలు, కళ్ళల్లో దిగులు బాగా కనబడుతున్నాయి. ఆ రోజు రాత్రి ఏం తినాలనే ఆలోచన కంటే నాకు ఇక ఎందుకు బతకాలి అనే భావన ఆవిడలో ఎక్కువైపోయింది. అయితే అదే రోజు రాత్రి ఆమె జీవితం కూడా మారిపోయిందండి. ఏంటంటేనండి, ఆమె ఇంటి ఎదురుగుండాను ఒక చిన్న పిల్లవాడు బక్కగా ఉన్నాడు. ఆకలితో బిక్కు బిక్కుమంటున్నాడు. ఆమె దగ్గర ఉన్న యాభై రూపాయలు అతనికి ఇచ్చి అరటికాయలు తెప్పించి తినిపించింది అనమాట. అరటిపళ్ళు తెప్పించి తినిపించింది. ఆ క్షణంలో ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. నేను ఉండడం వల్ల ఒకరి ఆకలి తీరింది కదా, నేనెందుకు ఇలా ఉండకూడదు, నేను ఎందుకు చచ్చిపోవాలి అని వెంటనే ఆలోచన వచ్చిందనమాట ఆవిడకి. ఆవిడ ఏం చేసిందంటే వెంటనే తన తన ఇంటి ఎదురుగా ఒక టేబుల్ పెట్టి చిన్న స్నాక్స్ చేయడం మొదలెట్టింది. మెల్లిమెల్లిగా స్నాక్స్ అంటే బజ్జీలు, వడలు, గేర్లు గారెలు ఇలాగ ఏవో స్నాక్స్ అన్నమాట, పకోడీ వేస్తుంది. మొదటి రోజుకి వంద వదిలింది. మూడు నెలల్లోనే అదే వ్యాపారం ఐదు వందల నుంచి ఆరు వందలకి చేరుకుందండి. చూసారా, ఏదైనా మనసు ఉంటే మార్గం ఉంటుంది. ఏదైనా మనం చెయ్యాలి అనుకుంటే ఎన్నన్నా చేయగలుగుతాం. అంత అరవై ఐదేళ్ల వృద్ధురాలు ఎంత చక్కగా చేస్తుందో చూడండి. ఒక ఆరు నెలల్లోనే ఆవిడేం చేసింది, ఒక ట్రాలీ కొంది, ఒక కార్టు కొనేసింది. అప్పుడు ఆమె వ్యాపారం పెద్దదైపోయింది. స్థానిక టీవీ ఛానల్లో ఆమె కథ వచ్చింది. పెన్షన్ మీద బతికే వృద్ధురాలు ఇప్పుడు నాలుగు నాలుగు మందికి పని నలుగురికి పనిచ్చేటట్టు తయారయ్యింది. ఆమె విజయానికి రహస్యం ఏమిటి? ఒక్క నిర్ణయం. నేను బతకాలని కాదు, ఇతరులు బతికించాలనే నిర్ణయం ఆవిడ తీసుకోబట్టి ఆవిడే ఇతరులను బతికిస్తూ తను బతుకుతూ మంచి పేరు తెచ్చుకుంది, సంపాదన తెచ్చుకుంది.
కాబట్టి అండి, ప్రతి ఒక్కరి జీవితంలోని టర్నింగ్ పాయింట్ ఎప్పుడో అప్పుడు వస్తుంది. దాన్ని కానీ వదులుకుంటారు కొందరు, అయితే కొందరు దాన్ని గట్టిగా పట్టుకుంటారు. మీరు మీలో ఏవైనా ఆలోచనలు ఉన్నాయనుకోండి, ఆలోచనలకు ఒక్క అవకాశం ఇవ్వండి, మీరు అమల్లో పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఈ రెండూ చేశారనుకోండి, మీ జీవితం కూడా మీరు మారవచ్చు, ఎవరి జీవితం అయినా మారుతుంది. అంతేకాదండోయ్, మనకు ఆలోచనలు ఇలా వచ్చి మనం ఏమిటి చేయగలం, మన గాలిలో మేడలు కడుతున్నాం, మనకేమీ అక్కడ జరగదు, ఇవన్నీ కథల వరకే పరిమితం. ఇలా రకరకాలుగా మన ముందేమిటి మనం నెగిటివ్గా ఆలోచించడం మొదలు పెడతాం కదా. అలా నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా ఏమో మనం కూడా ముసలి కథ విన్న తర్వాత అనుకోవచ్చు, ఈ ముసలమ్మలాగా మనం కూడా ఏమన్నా జీవితంలో మార్పు తెచ్చుకోగలమేమో, ఏమన్నా సాధించగలమేమో, సాధిద్దాము, సాధించగలమేమో కదా, సాధిద్దాం, ప్రయత్నం చేద్దాం. ఊరికి ఎందుకు ఇలా బద్దకిష్టలా కూర్చొని టైంని వేస్ట్ చేస్తున్నాం? పెద్ద అయిపోయినంత మాత్రం మనం ఏ పని చేయకూడదు అనే నియమం ఏమీ లేదు కదా. ఎందుకంటే పిల్లలు చూడని వాళ్ళు ఉంటే వాళ్ళతో కంపల్సరీగా కష్టపడాలి, చూసిన వాళ్ళు ఉన్నా కూడా పిల్లలకి బర్డెన్ అవ్వకూడదు. మనకు చేతనైనంత ఓపిక ఉన్నంత వరకు, మనం ఎంత ఓపిక ఉందో అంత ఓపికతోటి చేతనైనంత వరకు ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి తప్పితే అనవసరంగా కూర్చొని కూర్చొని అలాగా మనం ఒళ్ళు పెంచుకోవడం, మైండ్ని మొద్దు చేసుకోవడం, మనసును అంతకన్నా మొద్దు చేసుకొని ఇతరుల మీద ఆధారపడడం, ఇవన్నీ కూడా చాలా చిరాగ్గాను, చూసిన వాళ్ళకి చిరాగ్గా ఉంటే మనకు కొన్నాళ్ళు బాగుంటుంది, తర్వాత తర్వాత మనకి ఎంతో అసహ్యకరంగా ఎంతో చిరాగ్గాను వేస్తుంది. కాబట్టి ఎవరైనా కూడా మనకి మనకి వయసు వచ్చింది మాకేం చేస్తాము అని కాకుండా, చూసారా ఆవిడకి ఒక అబ్బాయి కనిపించాడు, అబ్బాయికి భోజనం పెట్టగానే ఆవిడకి ఆలోచన వచ్చింది, నేను కూడా నేను బతికి ఉంటే కదా ఈ అబ్బాయిని ఒక అబ్బాయి ప్రాణాన్ని నిలబెట్టగలిగాను, కాబట్టి నేను బతికుంటే ఇంకెంతమంది ప్రాణాలు నిలబెట్టగలుగుతాను అనుకుంది. అలాగే మీరు కూడా మనం కూడా అనుకోవాలండి, మనం బతుకుంటే ఎవరికి ఎంతమందికి ఉపయోగపడతామో. కొంతమంది కోపం రావచ్చు, ఇష్టపడకపోవచ్చు, కొంతమంది మన మీద ఆధారపడే వాళ్ళు ఉండి ఉండొచ్చు, లేదా మనమంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఉండొచ్చు, ఇలా రకరకాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడూ కూడా మన జీవితం అయిపోయింది, మేము ఇంతేను, మేము ముసలి వాళ్ళం అయిపోయాము, లేకపోతే మేము ఇంకా మాకేమీ చేత కాదు, నా దగ్గర డబ్బు లేదు, ఇవేవీ అనుకోకండి. ఉన్న దాంట్లో ఉన్నంతలో ఏదో ఒకటి మొదలుపెట్టి నలుగురికి సాయం చేసేటట్టు, ఉపకారం వాళ్ళకి మీరు ఉపకారం చేసేటట్టు, వాళ్ళు ఉపకారం పొందేటట్టు, అంటే ఆ అవసరం ఉన్న వాళ్ళకి మీరు ఇచ్చేటట్టు ఏదో ఒక పని కల్పించండి. నలుగురు పని వాళ్ళని పెట్టుకోండి. నలుగురు పని వాళ్ళని పెట్టుకుంటే వాళ్ళకి ఉపాధి కల్పించిన వాళ్ళు అవుతారు, మీ జీవితాన్ని మీరు చక్కగా నడుపుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి తప్పకుండా ఈ కథ విన్న వెంటనే మీరు ఏదో ఒకటి మొదలు పెట్టండి, ఏదో ఒకటి చెయ్యండి. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకున్న వీడియో. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రశ్నలోకి వెళ్దామా? నిన్న అడిగాను కదా, దేనికి ఎప్పుడూ దాహం వేయదు ఏ జంతువుకని అడిగాను కదా. చీమ, మాధవి గారు పెట్టినట్టున్నారు, చీమ కరెక్ట్ అండి ఆన్సరు. అయితే ఇవాళ ప్రశ్న ఏంటంటే, ఇవాళ ప్రశ్న ఏంటంటే, చా చాచుకుని చావిట్లో పడుకుంటుంది, ముడుచుకొని మూల నక్కుతుంది, ఏంటది? జాగ్రత్తగా ఆలోచించి జవాబు చెప్పండి. అందరికీ తెలిసిన జవాబే ఇది, కానీ చాలా తక్కువ మంది పెడుతున్నారు. ప్లీజ్ చూసిన వాళ్ళందరూ, వీడియో విన్న వాళ్ళందరూ కూడా జవాబు పెట్టడం మానకండి. Thank you. Video మొత్తం ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you. Bye.